వెల్కమ్ టు బేసిక్స్ న్యూస్ లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా హైకోర్టు న్యాయవాది నరీ స్వామి లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర కార్యాలయంలో లాయర్స్ ఫురం సోషల్ రాష్ట్ర అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్ యాదవ్ అధ్యక్షతన జరిగిన రాష్ట్ర స్థాయి పదాధికారుల సమావేశంలో లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న హైకోర్టు ప్రముఖ న్యాయవాది స్వామి కురుమాని లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కార్యనిర్వాహక అధ్యక్షునిగా నియమిస్తున్నట్లు ప్రకటిస్తూ నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమితులైన హైకోర్టు న్యాయవాది నరీ స్వామి గారు న్యాయవాదిగా విశేష సేవలు అందిస్తూనే సామాజికవేత్తగా ఈ బాధ్యతలు అప్పగించిన రాష్ట్ర అధ్యక్షులు నాగుల శ్రీనివాస్ యాదవ్ మరియు పదాధికారులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాద సోదరులందరికీ ధన్యవాదాలు అన్నారు కార్యక్రమంలో న్యాయవాదులు సంపత్ కుమార్ ఓం ప్రకాష్ యాదవ్ మహేష్ బాబు వినోద్ కుమార్ యాదవ్ గౌడ్ అనేక మంది మందికి పిపిలు ఏజీపీలు ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేస్తూ అదేవిధంగా అనేక మందికి ఎందుకంటులు అదేవిధంగా అనేక సమస్యల మీద పోరాటం నిర్వహిస్తూ ఉన్నాం అందులో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ఈ న్యాయవాదులకు న్యాయం చేకూర్చాలని చెప్పేసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా గత ఐదు సంవత్సరాల క్రితం నియమించడం జరిగింది అప్పటి నుంచి అనేక మందిని న్యాయవాదులని వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తూ న్యాయ వ్యవస్థలో ముందు పోవడానికి మావంతు సహాయ సహకారాలు చేస్తూ వచ్చాం అందులో భాగంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించాం ఇప్పుడు తెలంగాణ సామాజిక చైతన్య వేదిక ద్వారా అదేవిధంగా లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతమైనటువంటి ప్రావీణ్యులకు తీసుకురావాలని లాయర్స్ అందరికి కూడా సామాజిక న్యాయం చేకూర్చే విధంగా పనిచేయాలని చెప్పేసి లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రమోట్ చేస్తూ నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేసినటువంటి నాగల శ్రీనివాస్ యాదవ్ గారి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం విధంగా ఈ యొక్క నియామకానికి సహకరించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ అదేవిధంగా న్యాయ వ్యవస్థలు ఉన్నటువంటి ప్రతి ఒక్క న్యాయవాద సోదరుని కూడా మనసావాచ్య కర్మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క తెలంగాణ వ్యాప్తంగా న్యాయవాదులకు జరుగుతున్నటువంటి సమస్యల పైన అదేవిధంగా డిమాండ్లపైన వారు జరుగుతున్నటువంటి న్యాయ న్యాయవాద వృత్తిలో న్యాయవాదులకు కావాల్సిన మెలుకోల మీద అనేకమైనటువంటి సెమినార్స్ అదేవిధంగా కార్యక్రమాలు నిర్వహించాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో విస్తరణలో భాగంగా మమ్మల్ని నియమించినందుకు చాలా సంతోషకరం కాబట్టి రాష్ట్ర ఉన్నటువంటి లాయర్స్ అయినటువంటి సోదరి సోదరి ఎవరైనా మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఎలాంటి సమస్య వచ్చినా మమ్మల్ని సంప్రదించవచ్చు అని మీకు నిత్యం సమస్యల పైన పరిష్కరించడం కోసం ఒక నరేష్ స్వామిగా లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మీ అందరికి కూడా నిరంతరం అందుబాటులో ఉండి ప్రతి కోర్టులో కూడా బార్ అసోన్తోని సంప్రదించి న్యాయవాది యొక్క సమస్యలు పరిష్కరించడం కోసం ప్రయత్నం చేస్తాం అదేవిధంగా లాయర్స్ ఫోరం ఫర్ జస్టిస్ నుంచి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణతో కూడా మాట్లాడి వీలైనంత వరకు సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తామని తెలియజేస్తూ సదా మీ సేవలో మీ న్యాయవాద మిత్రుడు స్వామి కుర్మ లాయర్స్ వర్కింగ్ ప్రెసిడెంట్ అని తెలియజేస్తున్నాం జై